Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. కొన్ని సందర్భాల్లో మంత్రులు చిట్ చాట్ పేరిట మాట్లాడుతుంటారు. ఈ చిట్ చాట్ పేరిట మాట్లాడడం అంటేనే అది పత్రికల్లో రాయండి అని చెప్పడం, టీవీలో మీరు ఈ వార్తను వార్తా కథనాలుగా ప్రసారం చేయండి అని అర్థం. అంటే దీని ఈ చిట్ చాట్కు సంబంధించిన వ్యూహం ఏమిటంటే, జనరల్గా ఆన్ రికార్డ్ మాట్లాడితే, అంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే రికార్డ్ అవుతుంది కనుక రేపు పొద్దున ఏదైనా కాంప్లికేట్ అవుతుందేమో, ఎందుకు వచ్చిన పంచాయతీ అని ఈ రకంగా చిట్చాట్ అనే వ్యూహాన్ని సాధారణంగా రాజకీయ నాయకులంతా అనుసరిస్తుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో చిక్కులు ఏర్పడతాయి. ఇప్పుడు మంత్రి, తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి damodar raja narasimha చాలా సీనియర్ మంత్రి, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేసిన సీనియర్ నాయకుడు. ఆయన పాపం క్యాజువల్గా కొన్ని విషయాలు మాట్లాడేశాడు. అదేమిటంటే, హెలికాప్టర్లో వెళ్ళాలన్నా హెలికాప్టర్ కొనాలన్నా దక్షిణ తెలంగాణ వాళ్ళకే సాధ్యం, దక్షిణ తెలంగాణ వాళ్ళే ఈ రకంగా అంటే హెలికాప్టర్ను వాడుతున్నారు అనేది ఆయన చెప్పిన సారాంశం ఏంటంటే, రాష్ట్రంలో దక్షిణ తెలంగాణ నాయకులదే రాజ్యం నడుస్తోందని ఆయన మాట్లాడినట్టుగా వార్తలు వచ్చాయి. నిజానికి దక్షిణ తెలంగాణ అంటే ఏమిటి? నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్ కూడా దాంట్లోకే వస్తుంది. అంటే దామోదర రాజనరసింహ ప్రాతినిధ్యం వహిస్తున్న మెదక్ కూడా నాకు తెలిసినంతవరకు సౌత్ తెలంగాణలో ఉంది. ఆయన మరి ఈ రకంగా మాట్లాడా లేదా అనేది మనకెవరికి తెలియదు, ఆ చిచ్చాట్లో ఏం మాట్లాడో తెలియదు. కానీ అక్కడ బయట కాచుకుని ఉన్నాయి కొన్ని ప్రత్యర్థి మీడియా వర్గాలు, కాంగ్రెస్ నాయకులు కానీ మంత్రులు కానీ ఎవరైనా ప్రముఖులు కానీ ఏది మాట్లాడినా దాన్ని వెంటనే పట్టుకొని కోడిగుడ్డుపై ఈకలు పీకేసే పనిలో ఉన్నట్టుగా కూడా మంత్రులు గమనించాల్సిన అవసరం ఉంది. సో ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని అయినా సరే మంత్రులు ఎవరైనా కానీ, దామోదర నరసింహ కావచ్చు, మరొకరు కావచ్చు, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తోంది. damodar raja narasimha కూడా ఒక రకంగా పాఠంగా కూడా ఆయనకు తెలిసి వచ్చినట్టుగా మనం భావించాలి. ఆయన క్యాజువల్గా మాట్లాడి ఉండొచ్చు. అంటే విలేకరులు అప్పుడప్పుడు సాధారణంగా తమ సమాచారం కోసం, తమ వార్తల కోసం ఒకరి నుంచి ఇంకో ఒక మంత్రి దగ్గరికి వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆ మంత్రి ఏదైనా కామెంట్ చేస్తే క్యాజువల్గా చిట్ చాట్ లాగా అదే విషయాన్ని మళ్ళీ తీసుకెళ్ళి ఇంకొక మంత్రికి మోయడం వంటి పనులు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. సరే, అది అది కరెక్టా కాదా అనేది వేరే చర్చ.
తమ సమాచారం కోసము, తాము ఒక వార్తను సృష్టించడం కోసము ఆ రకంగా మాట్లాడుతుంటారు. వాళ్ళ నుంచి ఏదో కూపీ లాగడానికి ప్రయత్నిస్తుంటారు. అది వాళ్ళ ప్రొఫెషన్. ఇక్కడ మన మనం మాట్లాడాల్సింది ఏంటంటే మంత్రుల గురించి. మంత్రులు మాట్లాడితే అది ప్రభుత్వం మాట్లాడేట్టు భావించాలి. ఇప్పుడు మంత్రి ఏం మాట్లాడాడు? ఆయన దక్షిణ తెలంగాణ నాయకులే రాజ్యం ఏలుతున్నారు అంటే ఆయన ఎవరిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడినట్టు అనుకోవాలి? ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అట్లాగే ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకునే మాట్లాడినట్టుగా మనం భావించాలి. అంటే హెలికాప్టర్ను ఉపయోగిస్తుంది జనరల్గా ఈ ముగ్గురే. Because ఒకటేమో ఇప్పుడు ఈ ఖమ్మం జిల్లా ఫార్ అవే ఫ్రమ్ హైదరాబాద్, అంటే బై రోడ్డు వెళ్తే ఐదారు గంటలు పడుతుంది కనుక హెలికాప్టర్లో వెళితే త్వరగా వెళ్ళి ఆ ప్రోగ్రామ్ అటెండ్ చేసి మళ్ళీ రావచ్చని మంత్రులు అనుకుంటూ ఉండొచ్చు వాళ్ళు. అట్లాగే మంచిర్యాలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి హెలికాప్టర్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెళ్ళొచ్చారు. దాన్ని తప్పుపట్టడానికి లేదు. అయితే దామోదర రాజనరసింహ సీనియర్ మంత్రి అయి ఉండి ఈ రకంగా మాట్లాడితే అది చిట్చాటే కావచ్చు. ఈ రకంగా మాట్లాడితే అది ఆ మంత్రులకు పెద్దగా నొప్పించకపోవచ్చు, లేదా వాళ్లకు నొప్పించే అవకాశాలు కూడా ఉండొచ్చు. కానీ అట్లా మాట్లాడడం వల్ల అది దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని బీఆర్ఎస్ మీడియా లేకుంటే బీఆర్ఎస్ ప్రాయోజిత సోషల్ మీడియా దాన్ని ఎక్కువగా చిలువలు పలవలు చేసి వక్రీకరించి వాళ్ళు ప్రచారం చేస్తున్న విషయాన్ని మనం ఇప్పుడు గమనిస్తున్నాం. దాంతో ఆయన మళ్ళీ విలేకరులతో మాట్లాడుతూ నేను అట్లా మాట్లాడలేదు, నా నా మాటల్ని వక్రీకరించారు అని పాపం ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. వాటెవర్ ఏదైనా కావచ్చు, ఆయన మాట్లాడేది సెటైర్గా మాట్లాడి ఉండొచ్చు, క్యాజువల్గా మాట్లాడి ఉండొచ్చు. ఎవరైనా ఒక విలేకరి కనుక సార్ ఫలానా మంత్రి హెలికాప్టర్ వాడుతున్నారు, మరి మీరెందుకు హెలికాప్టర్ వాడట్లేదు అని అంటే ఆయన కాకతాళీయంగా అనొచ్చు, సౌత్ తెలంగాణ వాళ్ళే ఎక్కువ ఇప్పుడు వాళ్ళదే నడుస్తోంది, లేకుంటే వాళ్ళదే ఇప్పుడు పాపులర్ వ్యవహారంగా కనిపిస్తోంది అని అనొచ్చు. అనే ఏమి అన్నా కూడా అది కాంట్రవర్సీ అవుతుందా కాదా అనేది ముందుగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్ల మంత్రులు మాట్లాడేటప్పుడు ఆ చిట్చాట్ కావచ్చు, విలేకరుల సమావేశాలు కావచ్చు, మరేదైనా కార్యకర్తల సమావేశం కూడా కావచ్చు, కాంటాలో జోకినట్లుగానే తూకం వేసి మాట్లాడవలసిన అవసరం ఉన్నట్టుగా మనకి damodar raja narasimha ఎపిసోడ్ కనిపిస్తోంది. Thank you very much.